నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని సర్వమత దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నా. గౌరవనీయులు పెద్దలు Chandrababu నాయుడు గారన్నా, ఆయన కుటుంబ సభ్యులన్నా, తెలుగుదేశం పార్టీ అన్నా నాకు చాలా గౌరవం. ఎవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషాలు లేవు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అన్నా కూడా నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా కూడా అభిమానమే. ప్రస్తుతం హాట్ టాపిక్ నరేంద్ర మోడీ గారు బీహార్ పర్యటన, బీహార్లో ఎన్నికలు, ఆ ఎన్నికల్లో కొన్ని ప్రసంగాలు భారతదేశాన్ని షేక్ చేస్తున్నాయి. ఎస్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారు నరేంద్ర మోడీ గారి కంటే రాజకీయాలలో 24 సంవత్సరాలు సీనియర్ రాజకీయాలలో. అది Chandrababu గారే అన్నాడు, నరేంద్ర మోడీ గారి కంటే కూడా నేను సీనియర్ని అని చెప్పి ఆయన పలు ప్రసంగాల్లో చెప్పారు Chandrababu నాయుడు గారు. Yes, is right. Chandrababu Naidu గారు ప్రతిపక్షంలో ఉండగా కొంతమంది Chandrababu గారు సతీమణి నారా భువనేశ్వరి గారి మీద కానీ కుటుంబ సభ్యుల మీద కానీ చేసిన కొన్ని వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. నారా Chandrababu నాయుడు గారు సాక్షాత్తు పాత్రికేయ సమావేశం పెట్టి కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యారు, విలపించారు ఆయన. దాంతో కొంత సానుభూతి పెరిగిన మాట వాస్తవమే ప్రజల్లో. అలాగే ప్రస్తుత బీహార్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు నా తల్లిని అవమానపరిచారు అంటూ ప్రసంగాలు మొదలుపెట్టారు. మేము అవమానపరచలేదని కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రీయ జనతాదళ్, తేజస్వి యాదవ్ గారి పార్టీ వాళ్ళందరూ కూడా ప్రకటనలు గుప్పించారు. తల్లి అనేది ఎవరికైనా తల్లే. ప్రతి మహిళ ఒకరోజు తల్లి కాబోతుంది. తల్లిని గౌరవించాల్సిన సాంప్రదాయం మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం. అన్ని సాంప్రదాయాల్లో కూడా తల్లిని గౌరవిస్తారు, అన్ని మతాల్లో కూడా తల్లిని గౌరవిస్తారు. తల్లిని అవమానపరిచారు, తల్లిని అవమానపరిచారు అన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకానొక రోజునాడు ఇదే Chandrababu నాయుడు గారిని కూడా అవమానపరిచారు. Chandrababu నాయుడు రాజకీయం చేసేది లోకేష్ కోసమే అనేటువంటి వ్యాఖ్యలు చేశారు. Chandrababu నాయుడు గారు పోలవరంని ఏటీఎం లాగా వాడుకుంటున్నారని కూడా వ్యాఖ్యలు చేశారు. అయ్యా ప్రధానమంత్రి గారు, సోనియా గాంధీ గారు కూడా ఒక మహిళే, ఆమె కూడా రాజీవ్ గాంధీ గారికి భార్య, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి తల్లి, వయనాడు నుంచి లోక్సభకి ఎన్నికైనటువంటి ప్రియాంక గాంధీ గారికి తల్లి, ఆమె రాజ్యసభ సభ్యురాలు. సోనియా గాంధీ గారిని పట్టుకుని బారు డ్యాన్సరు, 50,000 మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, అటువంటి పదాలన్నీ వాడారు కదా. మరి ఒక మహిళని కించపరచవచ్చా భారతీయ జనతా పార్టీ కానీ, ఆ పార్టీ నాయకులు కానీ, పెద్దలు కానీ ఎవరైనా సరే? వాళ్ళు మహిళలు కారా? మణిపూర్లో మహిళల్ని నగ్నంగా నడి రోడ్డు మీద జుట్టు పట్టుకుని లాకి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి నగ్న ప్రదర్శన చేశారే, వాళ్ళు మహిళలు కాదా? వాళ్ళు కూడా కొంతమందికి తల్లులే కదా. ఆ రోజు నాడు స్పందించలేదే. 2023లో సంఘటన జరిగితే 2025లో వెళ్ళారు మీరు మణిపూర్కి. సరే, మళ్ళీ బ్యాక్ వస్తాం, ఫ్లాష్ బ్యాక్కి. Chandrababu నాయుడు గారు సీనియర్ ఎందుకంటే ఆయన కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యారు తన కుటుంబాన్ని దుర్భాషలాడినందుకు, కుటుంబం మీద వ్యాఖ్యలు చేసినందుకు కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యారు కదా. నారా Chandrababu నాయుడు గారిని చూసి నరేంద్ర మోడీ గారు కూడా కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యారు. అంటే సీనియరే కదా, ముందు కళ్ళనీళ్ల పర్యంతరం అయింది Chandrababu నాయుడు గారే కదా, అందుకని సీనియరే. ఇది కళ్ళనీళ్ల పర్యంతరంలో కూడా సీనియరే. నిజంగా రాజకీయాలలో కూడా 1978లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలిచారు Chandrababu నాయుడు గారు. నరేంద్ర మోడీ గారు 2002లో మణినగర్ కాన్స్టిట్యున్సీ, మణినగర్ శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. అంటే 24 సంవత్సరాల రాజకీయ సీనియర్ Chandrababu నాయుడు గారు. వీళ్ళందరికంటే కూడా గొప్ప వ్యక్తి ఎవరు? నరేంద్ర మోడీ గారు అంటారు, చెప్పనించి వాళ్ళ చెప్పనించి వాళ్ళ చెప్పనించి వాళ్ళ 56 అంగుళాల ఛాతీ నాది, 56 అంగుళాల ఛాతీ అంటారు. అటువంటి ఛాతీ కాదు కావాల్సింది, ఇది కావాలి, మేధస్సు కావాలి. తాతగారిని హత్య చేశారు రాజారెడ్డి గారిని, తండ్రి అకాల మరణం చెందారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందిన వెంటనే శోకావస్థలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అపనిందలు వేశారు, ఎమ్మెల్యేలతో సొంతకం పెట్టించుకుని ముఖ్యమంత్రి అయిపోతున్నాడని. అది అవాస్తవం. ఆ తర్వాత డాక్టర్ పి శంకర్రావు గారితో తప్పుడు కేసులు పెట్టించి 16 నెలలు జైల్లో పెట్టించారు. విశాల హృదయుడు, గుండెని గుదిబండగా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఏడవలేదు, కన్నీళ్లు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారిని, సోదరి షర్మిలమ్మని, భార్య భారతమ్మని అనరాని మాటలు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగమింగుకున్నారు. ఆ నలుగురే నా కుటుంబ సభ్యులు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు నా కుటుంబ సభ్యులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గట్టిగా విశ్వసించారు, నమ్మారు. కనుకనే ఆయన 10 మందిలో ఏడవలేదు, పత్రికా సమావేశాలు పెట్టి కళ్ళనీళ్ల పర్యంతరం కాలేదు జగన్మోహన్ రెడ్డి. 5 కోట్ల మంది ప్రజల సంక్షేమాభివృద్ధి కోసమే నేను పాటుపడాలి, ఏడుస్తూ కూర్చుంటే రాష్ట్రాభివృద్ధి చెయ్యలేను, నేను అనుకున్నది సాధించలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కృతనిశ్చయులు అయ్యారు. కనుకనే 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కన్నీళ్లు చూసి, ప్రజల కన్నీళ్లు తుడిచి వారి ఆశీర్వాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. 151 సీట్లతోటి, శాసనసభ స్థానాలతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్ర సృష్టించారు. ఏడిస్తే ఒరిగేదేం లేదు. నరేంద్ర మోడీ గారు కళ్ళనీళ్ల పర్యంతరమైనా ప్రజా తీర్పుకు శిరస వహించాల్సిందే. ఏప్రిల్ ఫూల్ అనేది ఒకసారి వస్తుంది. కమల్ ఫూల్ అంటే కమలం పువ్వు ఉంది కదా, కమలం ఫూల్, అది 2014 నుండి కమలం పువ్వు 2014 నుండి ఈ దేశ ప్రజల్ని ఫూల్ని చేస్తూనే ఉన్నది ఆ పువ్వు, కమలం పువ్వు. గొప్పలు చెప్తారు, నేను చెప్తే కొన్ని పుస్తకాలు రాయాలి, కొన్ని పేజీలు పేజీలు చెప్పాల్సి వస్తుంది. ప్రస్తుత లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారి కుమార్తె అంజలి బిర్లా అనీష్ రజాన్ అనే ముస్లిం అతన్ని మ్యారేజ్ చేసుకుంది, వివాహం చేసుకుంది. మరో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు రామ్లాల్ గుప్తా గారి కుమార్తె శ్రియా గుప్తా ఫయాజ్ అనే ముస్లింని మ్యారేజ్ చేసుకుంది, వివాహం చేసుకుంది. మరో సీనియర్ నాయకుడు అశోక్ సింఘాల్ గారి కుమార్తె సీమ అబ్బాస్ నక్వీ గారిని వివాహం చేసుకుంది. ఇలా నేను చెప్పుకుంటూ పోతే చాలామంది పేర్లు, వాళ్ళ కుమార్తెలు, కుమారులు ముస్లింలను పెళ్లి చేసుకున్నారు. అది చాలా మంచిదే. మత సామరస్యం ఒకటే, అమర్ అక్బర్ యాంథనీలాగా ఒకటే మత సామరస్యాన్ని బోధిస్తున్నారు వాళ్ళు, మంచిది. కానీ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయకూడదు, కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయకూడదు. రామ మందిరం కట్టారు, జై శ్రీరామ్, నమస్కారం, జై శ్రీకృష్ణ. కానీ అసత్యాలు చెప్పారు చూసారా. భారతదేశ ప్రజల అకౌంట్లలో ఒక్కొక్క అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తాను నల్లధనాన్ని తీసుకొచ్చని. ఆ నల్లధనాన్ని ఎప్పుడు తీసుకొస్తారు సార్? అచ్చేదిన్ని ఎప్పుడు ఇస్తారు ఈ దేశ ప్రజలకి? నిరుద్యోగ యువతకి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, 5 ఏళ్లలో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, 10 ఏళ్లలో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ ఉద్యోగాలన్నీ ఎప్పుడు ఇస్తారు సార్, మోడీ సార్? కానీ ఏదేమైనా సరే రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, గెలుస్తాం, ఓడిపోతాం. కానీ ప్రజా తీర్పును శిరసా వహించడం అనేది ముఖ్యం. ఇక్కడ బీహార్ ప్రజలు తీర్పు ఎలా ఇస్తారో కొద్ది రోజుల్లో తేలిపోతుంది. మోడీ గారు మణిపూర్ పర్యటించినప్పుడు ఆయన ఫ్లెక్సీలన్నీ చించేశారు, బ్యానర్లు చించేశారు. ఆయన హెలికాప్టర్ దిగాల్సిన చోట మొత్తం బ్యానర్లు ఫ్లెక్సీలు అన్నీ పోసి తగలబెట్టేశారు. ఒక భారతదేశ ప్రధాని హెలికాప్టర్లో వెళ్ళలేకపోయారు, బై రోడ్డు వెళ్లాల్సి వచ్చింది ఆయన. అంటే ప్రజాగ్రహం ఎట్లా ఉంటుందా అన్నదానికి ఇది నిదర్శనం. అక్కడ ప్రజలు గో బ్యాక్ అని చెప్పి ప్లేకార్డులు పట్టుకున్నారు. నరేంద్ర మోడీ గారి పర్యటనకి ఒక్కరోజు ముందు 44 మంది సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు పార్టీకి రాజీనామా చేశారు. ఇవన్నీ కూడా ఆలోచించదగిన పరిణామాలు. ప్రజాగ్రహం ఎట్లా ఉంటుందో దానికి నిదర్శనం ఇది. ప్రజలు తిరగబడతారని ఆ భారతీయ జనతా పార్టీ నాయకులు 44 మంది కూడా రాజీనామాలు చేశారు. సో సానుభూతి ఓటు అనేది వస్తుందనుకుంటే చాలా తప్పు. రాజకీయాలలో అది చాలా తక్కువగా జరుగుతుంది. అటువంటిది కొన్నిసార్లే జరిగింది. ఇప్పుడంతా సైన్సు, టెక్నాలజీ, కంప్యూటర్ యుగంలోకి వచ్చిన తర్వాత ఆ సానుభూతి పవనాలు అనేవి వీచటం తక్కువైపోయినాయి. ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత జరిగిన లోక్సభ ఎలక్షన్లో రాజీవ్ గాంధీ గారు 414 సీట్లు గెలిచారు సానుభూతి పవనాలతోటి. అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ 36 సీట్లు గెలిచింది. 36. ఆంధ్రప్రదేశ్లో సానుభూతి పవనాలు వీచలేదు, వేయలేదు. అలా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. సానుభూతి వస్తుంది కదా అని ఏడి చేయకూడదు. సో రాష్ట్ర ప్రజల్ని ఏడిపించకుండా, రాష్ట్ర ప్రజల కన్నీళ్లు చూడకుండా, తెలుగు ప్రజల కన్నీళ్లు చూడకుండా పరిపాలన సాగిస్తే ప్రజాగ్రహానికి గురి కాకుండా ఉండొచ్చు. సంక్షేమాభివృద్ధి పథకాలని ధ్యేయంగా పెట్టుకుని పరిపాలించాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. 151 మంది ఎమ్మెల్యేలు గెలిచినా సరే అంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలాగా చూసుకుని ఆయన పరిపాలన సాగించారు. అలా పరిపాలిస్తే రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది, పరిపాలించిన నాయకుడికి మంచి పేరు వస్తుంది. సో తెలుగు ప్రజల సంక్షేమాభివృద్ధి కోరుకుంటూ జై హింద్.